నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Kakinada జిల్లా శంఖవరం మండలంలోని పెద్దమల్లాపురం పంచాయతీ శృంగాధార గ్రామంలో ఇటీవల భార్యాభర్తల ఇద్దరిని గుర్తు తెలియని వ్యక్తి నాటు తుపాకీతో కాల్చిన సంఘటనలో ముద్దాయిని అదుపులోకి తీసుకున్నామని పెద్దాపురం డీఎస్పీ హరినాథ్ రాజు అన్నారు. అన్నవరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఈ ఘటనకు సంబంధించిన వివరాలను పెద్దాపురం డీఎస్పీ హరినాథరాజు వెల్లడించారు.
ఈ కేసులో ఒకటేనండి ముద్దాయి.
ఈ కేసులో మణికుమార్ అన్న ఈ కేసులో నిందితుడిగా ఇప్పటివరకు దర్యాప్తును బట్టి తేలిందండి. గతంలో ఏంటంటే ఈ కుటుంబానికి ఆ కుటుంబానికి కొన్ని విషయాలు నడిచాయి. నడిచిన తర్వాత పెద్దలందరూ కూడా ఈ సూర్యవతి ఎవరైతే ఉన్నారో ఆవిడనేమో కొంతకాలం ఆవిడ బయట ఉంది, ఆవిడనేమో మళ్ళీ తిరిగి భర్త చంద్రయ్య దగ్గర పంపించారు. ఈ విషయం అంతా కూడా ఈ మణికుమారికి నచ్చలేదు. ఎలాగైనా సరే వీళ్ళ మీద దాడి చేసి హత్య చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ రాత్రి వచ్చాడు. ఆయన తుపాకీ కాకుండా ఆ రాత్రి కత్తిపోట్లను కూడా తిరిగినట్టుగా అక్కడ మాకు ఇన్ఫర్మేషన్ సాక్షులు చెప్పారు. కాబట్టి దానికి ఏదైతే కత్తి ఉపయోగించాడో, అలాగే దీని వెపన్ ఏంటంటే సింగిల్ బ్యారెల్ మజిల్ లోడర్ అంటారండి, అంటే ఎస్బిఎంఎల్ తుపాకీ అంటారు, నాటు తుపాకీ అనమాట. దీనికి లైసెన్స్ తుపాకీ కాదు, ఈయన లైసెన్స్ దారుడు కూడా కాదు. ఈయన ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ఈయన ఇక్కడ ఒరిస్సాలో కొన్నా అంటున్నాడు, అది వెరిఫై చేస్తాం. ఇదైతే లైసెన్స్ వెపన్ కాదు, ఈయనకి లైసెన్స్ కూడా లేదు. ఆ సెక్షన్ ప్రకారం కూడా కేసు నమోదు చేసాం. ఆ సెక్షన్ ప్రకారం కూడా రిమాండ్ పంపిస్తామండి. ప్రత్తిపాడు గౌరవ మేజిస్ట్రేట్ గారి దగ్గరికి, జేఎస్ శర్మ గారికి రిమాండ్ పంపిస్తాం. మారణాయుధాలతో దాడి ఇలాంటి విషయాల్లో సీరియస్గా తీసుకోమని చెప్పేసి ఎప్పుడు కూడా మాకు ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడు. మాకు స్టేట్ లెవెల్లో డీజీపీ గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా ఐపీఎస్ వారేమో తెలుగుదేశం ఆదేశాల ప్రకారం చేస్తున్నారు. కాబట్టి ఈ కేసు ప్రత్యేకమైన కేసు తీసుకుని కేసు జరిగిన వెంటనే కూడా ముందుగా ఏంటంటే ఈ ఎవరైతే గాయపడిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళ యొక్క ట్రీట్మెంట్ ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో ముందు దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టాం. ఎప్పుడైతే ట్రీట్మెంట్ బాగా జరుగుతుందో, ప్రాణ పరిస్థితి లేదన్నారో వెంటనే ముద్దాయిల గురించి గాలించి ప్రత్తిపాడు సిఐ గారు శ్రీ సూర్యప్పారావు గారు, అలాగే అన్నవరం ఎస్ఐస్ అయినటువంటి శ్రీహరి బాబు గాని, ప్రసాద్ గాని, వీళ్ళందరూ కూడా ఏజెన్సీ ప్రాంతం అయినప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే లైఫ్ రిస్క్ కూడా తీసుకుని ఈ కేసులో ముద్దాయిలను అరెస్ట్ చేయడం కానీ, అలాగే అటవీ ప్రాంతంలో ఉన్న ఈ తుపాకీని, కత్తిని వీటిని కూడా స్వాధీనపరచుకోవడం కానీ జరిగింది. ఈ విషయంలో జిల్లా ఎస్పీ గారు శ్రీ జి గిరినాథ్ ఐపీఎస్ గారు ఈ అధికారుల్ని, ఈ అధికారికి సహకరించిన స్టాఫ్ అందరినీ కూడా అభినందించారు.